Hello everyone, welcome to the session. So previous session లో మనం ఫ్రాన్స్లో సొసైటీ డివిజన్స్ ఎట్లా ఉండేవి, ఏమిటి అవన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం. First estate, second estate, third estate. First estate అంటే ఎవరు? చర్చ్, ప్రీస్ట్, బిషప్, వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఎస్టేట్కి సంబంధించిన వారు. Second estate nobility, noble families అందరూ కూడా సెకండ్ ఎస్టేట్. ఈ రెండు ఎస్టేట్స్కి there are certain privileges, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫెసిలిటీస్ వాళ్ళకి ఉండేవి. By birth they don't pay any tax, but they can collect tax. So first tax church collect చేసే ట్యాక్స్ టైత్, నోబిలిటీ కలెక్ట్ చేసే ట్యాక్స్ టైలీ. సో ఈ పాయింట్స్ అన్ని కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఇవాళ మనం చూడబోయేటువంటిది subsistence crisis. So what is subsistence crisis అనేది ఇప్పుడు మనం చూద్దాం. Let's begin the session. So 1.1.1, the subsistence crisis. Subsistence crisis అంటే మీనింగ్ ఏంటి అంటే జనరల్గా మనందరికి వచ్చేటువంటి డౌట్, కొత్త వర్డ్ కదా, మనకి జనరల్గా వచ్చేటువంటి డౌట్ ఏంటంటే what is the meaning of the word subsistence crisis? The word subsistence crisis stands for an extreme situation where the basic means of livelihood are endangered, one whose names remain unknown. So anonymous is the definition that is given. So subsistence crisis means you don't have basic means of livelihood. So చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, రోజు పనులు చేసుకునే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా they don't have the basic means of livelihood. వాళ్ళ యొక్క బేసిక్ మీన్స్ అన్నీ కూడా వాళ్ళకి మిస్ అయిపోతాయి. So it becomes very difficult for them to survive. So ఆ సిచ్యువేషన్నే మనకి ఇక్కడ సబ్సిస్టెన్స్ క్రైసిస్ అని అంటుంది. ఈ సబ్సిస్టెన్స్ క్రైసిస్ లేదా బేసిక్ మీన్స్ లైవ్లీహుడ్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? రోజువారీ వృత్తులు పనులు చేసుకోలేనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఉదాహరణగా మీకు చెప్పాలి, మీకు బాగా అర్థం అవ్వాలి అని అంటే, కోవిడ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం లాక్డౌన్ పెట్టుకున్నాం. సో మోస్ట్లీ మనందరి మైండ్స్కి తెలిసినటువంటి ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్ ఏంటి అంటే లాక్డౌన్ సిచ్యువేషన్.
సో ఆ టైంలో చాలా మంది those are dependent on tourism, businesses, transactions ఇవన్నీ కూడా చాలా మంది నష్టపోయారు. చాలా మంది రెస్టారెంట్స్, హోటల్స్ వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు. సో అట్లాంటి ఒక కండిషన్నే మనం ఈ సబ్సిస్టెన్స్ క్రైసిస్ అంటాం. సో దీనికి రీజన్స్ ఏంటి అంటే, first reason is the population of the France rose from 23 to 28 million. 23 million అంటే దాదాపుగా 2.3 crores. 1 million is equal to 10 lakhs. అలాగే ఒక 50 lakh population పెరిగింది వీళ్ళకి. అది కూడా over a stretch of around some 40 years పీరియడ్లో పెరిగింది. సో ఇలా పెరగటం వాళ్ళకి చాలా ఎక్కువ జనాభా పెరిగినట్టు లెక్క. అంటే సుమారుగా ఎంత పాపులేషన్ పెరిగింది అని అంటే 5 crores of population పెరిగింది వాళ్ళ దృష్టిలో ఆ టైంలో. 17, 15, 17, 30, 17, 50 ఆ టైంలో 5 crore population add అవటం అంటే చాలా ఎక్కువ. సో దానివల్ల ఏమైంది, rapid increase in the demand for food grains. So అప్పుడు వాళ్ళకి ఫుడ్ గ్రెయిన్స్ పైన విపరీతమైనటువంటి డిమాండ్ పెరిగింది. ఎందుకు పెరిగింది? ఎందుకు ఆ డిమాండ్ పెరిగింది వాళ్ళకి అని అంటే, మనకి పెరిగినటువంటి జనాభాతో పాటు వాళ్ళు తీసుకునేటువంటి ఆహార ధాన్యాలు అనేవి వాళ్ళకి అందుబాటులో లేదా అంత పెరుగుదల జరగలేదు. సో పెరిగినటువంటి జనాభా, మనకి పెరిగిన జనాభా పెరగటంతో పాటు మనకి రైస్ ఉత్పత్తి చేసే వాళ్ళు కూడా పెరగాలి. ఇక్కడ మనకి ఫ్రాన్స్లో కూడా రైస్ తింటారా అంటే వీట్, బ్రెడ్, జొన్న, ఈ రొట్లు ఇవన్నీ తింటారు కదా వాళ్ళు. సో ఆ బ్రెడ్ లూఫ్స్ అనేవి, ఆ వీట్ అనే ప్రొడక్షన్ పెరగలేదు. అంటే పెరిగింది కానీ ఆ జనాభాకు సరిపడా అంత పెరగలేదు. కాబట్టి production of grains could not keep in pace with the demand. ఎప్పుడైతే సో ఆహార ధాన్యాలు ఎప్పుడైతే పెరగలేదో ఆ డిమాండ్ అనేది పెరుగుతుంది. అంటే మనకి ఇప్పుడు 10 మంది ఉన్నారు, 10 మందికి సరిపడా ఆహారం మనం ప్రొడ్యూస్ చేయగలిగితే ప్రాబ్లం లేదు.
ఐదుగురు ఆరుగురికే సరిపడా ఆహారాన్ని కనుక మనం ప్రొడ్యూస్ చేయగలిగితే ఆ ఐదుగురు ఆరుగురికి సంబంధించినంత మంది మాత్రమే ఎఫోర్డ్ చేయగలుగుతారు. అంటే ఎవరైతే దాన్ని తీసుకోగలరో, ఎవరైతే ఖర్చు పెట్టగలరో వాళ్ళకు మాత్రమే ఆహారం అందుతుంది. అలాంటి ఒక సిచ్యువేషన్ అక్కడికి వచ్చింది. So the price of the bread was the staple diet of the majority. ఎప్పుడైతే ఆ బ్రెడ్ అనేది బేసిక్ ఫుడ్ అయిందో వాళ్ళకి ఆ ధర అనేది విపరీతంగా పెరిగింది. సో మోస్ట్ వర్కర్స్ అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు లేబర్ వర్క్ షాప్స్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళు పనిచేసినటువంటి సమయంలో వేతనాలు లేదా వేజెస్, వాళ్ళకి ఇచ్చేటువంటి రోజువారీ ఇన్కమ్ అనేది ఎలా ఉండేదంటే ఫిక్స్డ్గా ఉండేది. ఇప్పుడు ఇవాళ బ్రెడ్ కాస్ట్ పెరిగింది కాబట్టి ఇవాళ నుంచి మీ జీతాలు లేదా మీకు వచ్చేటువంటి ఇన్కమ్ పెంచిస్తాము అని ఎవరు చెప్పరు. అలాంటిది ఆ టైంలో చాలా కష్టం. అలా ఉన్నటువంటి ఒక సందర్భంలో ఈ వేజెస్ పెరగకపోవటం, పెరుగుతున్నటువంటి ధరలు, ముఖ్యంగా బ్రెడ్ యొక్క కాస్ట్ విపరీతంగా పెరగటంతో there has been a gap between the poor and the rich. అప్పటి వరకు గ్యాప్ లేదా అండి అంటే definitely there is a gap. There is an elite class, there is a working class. అందుకే మనకి ఆ ఎస్టేట్స్, ఆ డివిజన్స్ ఇవన్నీ కూడా మనం తీసుకుంటాం. సిచ్యువేషన్స్కి ఇంకా కాంప్లికేట్ చేయడానికి ఏంటంటే this became worse when drought or hail reduced the harvest. ప్రకృతి వైపరీత్యాలు, కరువుల వలన కానీ లేదా హెయిల్ స్టార్మ్స్, గాలి వలన కానీ పంట కనుక పాడైపోయినట్లేదు, సడన్ గా మనకి తుఫాన్ వచ్చి పంట పాడైంది అంటారు కదా వార్తల్లో, వాటిల్లో మీరు చూస్తూ ఉంటారు, రైతులు ఇబ్బంది పడుతుంటారు. అలా జరిగినటువంటి సందర్భాల్లో ఇంకా ఈ పరిస్థితి దారుణంగా తయారైంది. ఆల్రెడీ ధర ఎక్కువగా ఉంది, ఇంకా ప్రొడక్షన్ తగ్గేది కాబట్టి ఇంకా దానిపైన ప్రెషర్ ఎక్కువయ్యి చాలా ఎక్కువ ధరకి అమ్మే ప్రయత్నం చేసాం. దాంతో సబ్సిస్టెన్స్ క్రైసిస్, ఇలాంటి ఒక సందర్భాన్నే మనం సబ్సిస్టెన్స్ క్రైసిస్ అంటాం. అంటే విపరీతమైనటువంటి ఒక కష్టమైనటువంటి సమయం, సందర్భం ఇది. During the old regime it very ఫ్రీక్వెంట్గా ఈ క్రైసిస్ అనేది వెరీ ఫ్రీక్వెంట్గా వచ్చేది. అంటే the common man used to suffer a lot during the old regime period. Old regime జరుగుతున్నంత కాలంలో ఎక్కువగా తరచుగా ఈ యొక్క సబ్సిస్టెన్స్ క్రైసిస్ అనేటువంటిది వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతూ ఉండేవాళ్ళు అనేటువంటిది మనకి ఇక్కడ చెప్తున్నారు. సో దీంట్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమిటి అని అంటే, ఫస్ట్ ఆస్పెక్ట్ వచ్చి పాపులేషన్ రైజ్, పెరిగినటువంటి పాపులేషన్. సెకండ్, దాంతో పెరిగినటువంటి డిమాండ్. ఈ రెండింటికి మధ్య లింక్ ఉంది. సో పెరిగింది డిమాండ్ కానీ సప్లై లేదు, low supply, so mismatch. Then result of it, price hike, విపరీతంగా పెరిగినటువంటి cost. So when there is a price hike, are people getting that much of money? No. The wages of the workers remained low, fixed, less. So there is a gap between the rich and the poor. And adding to all these things, the natural calamities. ప్రకృతి వైపరీత్యాల వలన కూడా వాళ్ళకు వచ్చేటువంటి ప్రొడక్షన్ బాగా తగ్గిపోయింది. దాంతో సబ్సిస్టెన్స్ క్రైసిస్ అనేది shortage of food leading to hunger, hardship, కష్టాలు, ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ రెజిమ్లో భాగంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఓల్డ్ రెజిమ్ టైంలో ఆహార ధాన్యాల యొక్క కొరత, రోజువారీ జీవనం గడపటం, ముఖ్యంగా ఆహారాన్ని సంపాదించుకోవటం చాలా కష్టంగా ఉండేది వాళ్ళకి. ఇది కేవలం ఒక్కసారో రెండు సార్లు జరిగినటువంటి పరిణామం కాదు. తరచుగా ఓల్డ్ రెజిమ్ టైంలో మనకిది సహజంగా కనిపించేటువంటి ఒక పరిణామంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది? Increased of population, demand for the grains, low pace of production, increase of the cost, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్గా మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకి ఒక యాక్టివిటీ కూడా ఉంది టెక్స్ట్ బుక్లో, మీరు నోట్ చేసుకోవాలి. మన యాక్టివిటీ ఏమొస్తుంది అని అంటే టెక్స్ట్ బుక్లో మనకి నెక్స్ట్ పేజ్లో how the subsistence crisis happen. So bad harvest, so low production, less availability of food grains, increased cost. So poor cannot buy the bread, so leading to lack of food, lack of jobs, malnutrition, leading to diseases and ultimately subsistence crisis. So అట్లా మీరు ఇది ఎక్సర్సైజ్ చేయొచ్చు. కావాలంటే మళ్ళీ ఒకసారి విని నోట్ చేసుకొని రాయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోతున్నటువంటి టాపిక్ వచ్చి the growing of the middle classes.
వీళ్ళు మిడిల్ క్లాస్ ఎలా గ్రో అయ్యారు and how did they envisage, అంటే ఒక ముందు చూపుతో how did they demand for the end of the privileges of the first and the second estate. మనం చూస్తే peasants and workers participated in many revolts. ఎందుకు రివోల్ట్స్లో పార్టిసిపేట్ చేయాలి? First thing, tax. Who will pay the tax? First estate will pay the tax. Second estate will pay the tax. Third estate will pay the tax. Only the third estate will pay the tax. So the third estate people only have to fight. And that subsistence crisis brought food scarcity for them. So due to that, they are not able to have proper meal also daily. I mean, proper bread also daily. So this made them to carry a full-scale measure that would bring change in the social and the economic order. Now, why they are fighting? They want to bring change in the society. They want to bring change in the taxation system. They want to bring change in the situation where they are facing food scarcity. So the government should take care of this. The king should take care of this. The third estate, who became prosperous and had access to education, also got new ideas. So once you get educated, you are able to think in new ways. That's where they started to think. In the 18th century, the middle class who earned wealth by expanding their trade overseas and manufacturing of goods. So how did the middle class emerge as rich or wealthy in the 18th century? The middle class earned their wealth by doing overseas trade and manufacturing of goods. Woolen and silk textiles were either exported or brought by the rich members of the society. That's where they are able to make some money and lead a comfortable life, a luxurious life. That's where they are able to get educated themselves. They turned as merchants, manufacturers. Third estate professions included educated people like lawyers. They also had administrative officials. All educated believed that no group in the society can get a privilege based by birth, because any birth is an accident into that particular family. Nobody has a choice to select their parents, to select their family, to select their surname.
to select the region to be born, the caste to be born, the country to be born. So in such situation, when we don't know what is the condition there, how can somebody be privileged based on that? So they asked, what is the logic behind this? So they started to question the logic behind the principle giving privileges by birth. ఎవరైతే పుట్టుకని ఆధారం చేసుకొని కొన్ని ప్రత్యేకమైనటువంటి వసతుల్ని కల్పిస్తున్నారో, ప్రత్యేకమైనటువంటి రాయితీలు కల్పిస్తున్నారో, దాన్ని చదువుతో, జ్ఞానంతో వచ్చినటువంటి అవగాహనతో వాళ్ళు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఎలాగండి ఒక వ్యక్తి పలానా దాంట్లో పుట్టాడు కాబట్టి అతను ఏమీ చేయక్కర్లేదు అనేటువంటి ఒక నిర్ణయానికి ఎలా వస్తాము మనము? ఎవరు ఎక్కడ పుట్టాలి, ఎలా జన్మించాలి అనేది ఎవరు నిర్ణయిస్తారు? It is not known to anybody కదా. అలాంటి ఒక సందర్భంలో దాన్ని బేస్ చేసుకొని నో ట్యాక్సెస్ అని, దాన్ని బేస్ చేసుకొని మొత్తం ట్యాక్సెస్ మీరే పే చేయాలి అని ఎలా నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి ఒక క్వశ్చన్ రేజ్ అయింది. దాంతో వాళ్ళు ప్రపోజ్ చేసింది ఏంటంటే, సోషల్ పొజిషన్ ఏదైనా కూడా అతనికి ఉన్నటువంటి మెరిట్ని బేస్ చేసుకొని ఉండాలి, అతనికి ఉండేటువంటి టాలెంట్ని బేస్ చేసుకొని ఉండాలి, అతనికి ఉండేటువంటి స్కిల్ బేస్డ్గా ఉండాలి. మెరిట్, టాలెంట్ ఇలాంటి పదాలు ఏదైనా కూడా మీరు రాయొచ్చు. Society based on freedom and equal laws that will provide opportunities for all అనేటువంటి ఒక పాయింట్ని మనకి John Locke, Jean Jacques Rousseau వీళ్ళు ప్రపోజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఫేమస్ ఫిలాసఫర్స్ ఆ టైంలో. సో John Locke, Rousseau రాసినటువంటి ఫిలాసఫీస్ చదువుకున్నటువంటి youth, all educated people questioned the social base for privileges based on birth, and they also wanted people to have recognition and social importance based on their social position is equal to their merit, not by their birth. So in his two treatises of government, Locke refuted the doctrine of the divine right. So please underline this word, refuted. What is the meaning of the word refuted? Refused. Refused అంటే వ్యతిరేకించారు లేదా దాన్ని తిరస్కరించారు అనేటువంటి అర్థం వస్తుంది. రెఫ్యూట్ అంటే రెఫ్యూజ్ చేస్తూ, why he is refusing, he has proven logically, that is called refute. Logical రీజన్తో కనుక ప్రూవ్ చేసి దాన్ని రెఫ్యూజ్ చేస్తే దాన్ని రెఫ్యూట్ అంట.
దేన్ని ఈయన రెఫ్యూజ్ చేస్తున్నారంటే divine and absolute rights. In France there is a theory called divine rights theory. అంటే the king is answerable only to God, not to anybody else. కింగ్కి ఆ పవర్స్ ఎందుకు వచ్చినాయి అంటే it is only by the grace of God. కాబట్టి he is not accountable to people అనేటువంటి థియరీ ఏదైతే ఉందో ఆ థియరీ మొత్తాన్ని కూడా ఆయన రెఫ్యూట్ చేశాడు. రెఫ్యూజ్ చేస్తూ ప్రూవ్ చేయటం జరిగింది. ఏది? The divine right theory of the monarchs, kings. అలాగే Rousseau ఇంకొక ఐడియాని ఫార్వర్డ్ తీసుకొచ్చాడు. ఏంటది? The social contract between people and their representatives. Social contract, mutual consent agreement. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ ద్వారా ఎలాగైతే మనం ఒక ఎన్నిక విధానం పెట్టుకొని ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటున్నామో అదే విధంగా తమ యొక్క రిప్రజెంటేటివ్స్కి తమకి మధ్య ఒక అగ్రిమెంట్ ఉండాలి. దాన్నే ఆయన Social Contract, జనరల్ will అనేటువంటి పదాలతో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు Rousseau. తర్వాత Montesquieu, ఈయన the spirit of loss అనేటువంటి ఒక బుక్ లో ఆయన ఏం చేశారంటే divisions among the powers of the government organs, legislature, executive and the judiciary. This model is already put into force in USA. ఇప్పుడు ఐడియాస్ చెప్పటం వేరు, ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని అంటే ఇంకా ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. Oh, we also can try అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. ఇక్కడ John Locke గాడ్స్ రిప్రజెంటేటివ్స్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ని కంప్లీట్ గా రెఫ్యూట్ చేయగా, Rousseau Social Contract ఉండాలి between people and their representatives. అలాగే spirit of laws, Montesquieu division of powers అనేటువంటి కాన్సెప్ట్ ని ఆయన బుక్ లో ప్రపోజ్ చేయటం, అది నచ్చి USA 13 colonies వాళ్ళు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు దీన్ని తీసుకొని వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్ లో పెట్టడం ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఇండివిజువల్ రైట్స్ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. సో ఇవన్నీ కూడా పొలిటికల్ థింకర్స్ ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ గా వాళ్ళు కోట్ చేశారు France. So the ideas of the philosophers were discussed. మరి ఆ టైంలో న్యూస్ పేపర్స్, రేడియోస్ లేవు కదా. How did they spread the word about these philosophers అంటే through the newspapers, To the books, through saloon shops and coffee houses. అంటే మనం టీ కొట్టుల దగ్గర మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అట్లాగే ఫ్రాన్స్లో కాఫీ షాప్స్ ఎక్కువగా ఉంది. అక్కడ కాఫీ ఎక్కువగా తాగుతారు కాబట్టి కాఫీ షాప్స్లో వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అలాగే those who don't know to read and write వాళ్ళకి ఎలాగుంది అంటే, they were frequently read loud in groups for benefiting of those who could not read and write. ఈ న్యూస్ పేపర్స్ కానీ బుక్స్ కానీ గట్టిగా చదివి వాటి యొక్క అర్థాల్ని చెప్పేవారు. So the news that Louis XVI plan to impose further taxes to be able to meet the expenses of the state generated anger and protest against the system of privileges. ఎప్పుడైతే రాజుగారు ఇలాంటి ఒక ఆలోచన చేస్తున్నారు, ఈ యొక్క పన్నుల్ని పెంచేటువంటి ఆలోచన చేస్తున్నారు అనేటువంటి ఆలోచన వచ్చిందో, దానికి వ్యతిరేకత కూడా జతైంది, ఆగ్రహం కూడా జతైంది. సో మెయిన్ గా మనం ఇక్కడ చూసింది రివోల్ట్స్ బిఫోర్ the revolution. కారణాలు ఏంటి, ఎందుకు రివోల్ట్ వచ్చిందంటే high taxes, food scarcity main reason. Next lack resources, organization and plans. Middle class whoever did overseas trade and manufacturing కొంత వెల్త్ని గెయిన్ చేయగలిగారు. తర్వాత వీళ్ళే merchants, manufacturers, lawyers and administrative అఫీషియల్స్గా ఉన్నారు. కొంత నాలెడ్జ్ని ఎక్వైర్ చేసిన తర్వాత they question the privileges based on birth and it should be believed that society should be given based on merit. Philosophers and the Enlightenment ideas. John Locke rejected the divine right theory and proved that it is wrong. Rousseau advocated the social contract between people and government. Montesquieu, spirit of laws, division of powers ni encourage చేశాడు between legislative, executive and judiciary, so that powers will not be concentrated in only one person's hands. ఇవి ఆల్రెడీ అమెరికన్ కాన్స్టిట్యూషన్ లో ఇచ్చారు. అలాగే ఇండివిజువల్ రైట్స్ కూడా గ్యారంటీ చేశారు. దాంతోపాటు how did the idea spread అంటే discussions in saloon and coffee shops, spreading through newspapers, books, reading loud to the illiterate audience. ఇవన్నీతో పాటు Louis XVI's plan to increase taxes spark the anger among the people against the privilege system and the old regime. ఇది వాళ్ళ యొక్క కోపానికి కారణమయ్యింది.
అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇవాల్టి సెషన్లో మనం కవర్ చేసినటువంటి టాపిక్స్ సబ్సిస్టెన్స్ క్రైసిస్, అలాగే the famous philosophers, their thoughts, their ideas, the names of the books, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింటర్స్. దయచేసి అందరూ కూడా మీ నోట్స్లో నోట్స్ చేసుకోండి. So if you have any doubts, feel free to mention it. So we'll see you soon the next session. Thank you. Bye bye.